హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజా అవసరాల గలం విప్పుతున్నటువంటి Star News Telugu స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి భారీ షాకే తగులుతుందని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే మనం గతంలోనే చెప్పుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు త్వరలోనే ప్రజల ముందుకు రాబోతా ఉన్నాడు. త్వరలోనే ఒక భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసి కార్యకర్తలు కానీ అక్కడ నాయకులకు కానీ దిశానిర్దేశం చేసే అవకాశం కనబడుతుందని మనం త్వరలోనే మన గతంలోనే చెప్పుకోవడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒక భారీ బహిరంగ సభకు సభను వరంగల్ వేదికగా భారీ బహిరంగ సభను ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం దానికే దానికి తగ్గట్టుగానే ఇప్పటికే ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత కార్యకర్తలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడర్లకు అందరికీ కావచ్చు, ఇప్పటికే బహిరంగ సభకు సంబంధించినటువంటి జన సమీకృతం ఎలా విధంగా చేయాలి ఏంటనేది కూడా ఇప్పటి ప్రజల్లో కూడా చర్చిస్తున్నటువంటి అవకాశం. సో మనకు ఇప్పటికే అందరూ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఆయా ఆయా కాన్స్టిట్యున్సీలలో తిరిగి ప్రజలను మమేకం చేస్తూ ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలను ఐక్యం చేస్తున్న చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ సభని వేదిక చేసుకొని బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఒకటేంటంటే మెయిన్ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల గురించి ప్రజలకు గట్టిగా వివరించేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇచ్చిన హామీలు ఏమేమి ఉన్నాయి, ఆ యొక్క హామీలు ఎంతవరకు అమలు అవుతా ఉన్నాయి, ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పేసి ప్రజలకు గట్టిగా వాయిస్ వినిపించేటువంటి అవకాశం మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభు పార్టీ ప్రభుత్వం మీద ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నటువంటి సందర్భంలో దాన్ని అవకాశం దాన్ని అవకాశం చేసుకొని ప్రజలకు ఈ యొక్క సభలో గట్టి వాయిస్ వినిపించేటువంటి అవకాశం కనపడతా ఉంది. అంతేకాకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీని వీడినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఆ యొక్క తేదీని కూడా ఆ యొక్క ఎమ్మెల్యేల ముహూర్తం కూడా అదే రోజు ఉన్నట్టు మనకు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది.
ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీని వీడి ఇప్పటికీ కోర్టు కోర్టులలో ఆ కేసు నడుస్తూ ఉంది. కొంతమంది ఎమ్మెల్యే స్టేట్మెంట్ కూడా ప్రకటిస్తున్నారు, ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాం అని చెప్పేసి కూడా ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. సో వీటన్నిటి కూడా ఒక ఇరవై ఏడవ తారీఖు జరుగుతున్న బహిరంగ సభ సమాధానం కాబోతా ఉందని చెప్పేసి మనం చెప్ చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నుంచి కూడా మరికొందరు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడ కేసీఆర్ గారితో కావచ్చు, ఇక్కడ కేటీఆర్ గారితో కావచ్చు, ఆ ఇప్పటికే టచ్ లోకి వచ్చినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క బహిరంగ సభలో కొంతమందికి గట్టి షాక్ తగిలేటట్టు అవకాశం కూడా కనపడతా ఉంది. ఎందుకంటే అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా ఆ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. దానికి సంబంధించి ప్రణాళిక వేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఖచ్చితంగా ఆ యొక్క ఇరవై ఏడవ తారీఖు జరుగుతున్న బహిరంగ సభలో అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి షాకే తగులుతున్నట్టు కూడా మనకు చెప్పుకోవచ్చు. మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది. అంతేకాకుండా రాబోయే స్థానికంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో అత్యధిక సర్పంచులు కానీ, ఎంపీ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అత్యధికంగా గెలిపించుకోవడమే టార్గెట్గా, గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేసే విధంగా ఆ యొక్క కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఆ యొక్క భారీ బహిరంగ సభ ముగించుకున్న అనంతరం కూడా మళ్ళీ ఒక అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత కొంతమంది ముఖ్య కార్యకర్తలతోటి ఆ బీఆర్ఎస్ అధినేత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఒక మీటింగ్ నిర్వహించి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు అత్యధిక సీట్లు గెలిపించుకోవడమే, ఎలా గెలిపించుకోవాలనేది లక్ష్యంగా పెట్టుకొని పనిచేసేయడానికి కావాల్సినటువంటి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఆ యొక్క మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆ అమలు చేయలేకపోతున్నటువంటి హామీలు, అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను ఏ విధంగా మోసం చేసింది అనే దాని గురించి క్లియర్గా ఆ యొక్క పార్టీ నేతలు కావచ్చు, పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం మనకు క్లిష్టంగా కనబడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా కావచ్చు, ఆ యొక్క కేసీఆర్ ఆదేశాల మేరకు గ్రామాలలో కాన్స్టిట్యున్సీలలో తిరిగి స్థానికంగా స్థానిక సంస్థ ఎన్నికల గెలిపే లక్ష్యంగా పనిచేసినటువంటి అవకాశం కనబడతా ఉంది. అది అంతటి ప్లాన్ కూడా ఒక ఇరవై ఏడవ తారీఖు రోజు సమాధానం జరుగుతూ ఉంది మనకు. ఇరవై ఏడవ తారీఖు తర్వాత ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను సంచలనంగా మారబోతా ఉన్నాయని చెప్పేసి కూడా మనకు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం. ఎందుకంటేను ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మీద తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోపట ఆ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలే తీవ్రంగా తీవ్ర వ్యతిరేకతకు ఆ గురైతుంది. ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. తర్వాత అమలు కాని హామీలు, చేతగాని హామీలు అన్నీ కూడా ఇచ్చి ప్రజలను మోసం చేసిరని చెప్పేసి ఇప్పటికి చాలా మంది అభిప్రాయపడుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఈ విషయాన్ని క్యాచ్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీ యొక్క పాయింట్ని సద్వినియోగం చేసుకొని ప్రజల్లో పడి గట్టిగా వెళ్ళాలని చెప్పేసి ఆ ఇప్పటికే ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అందరికీ నిర్దేశం చేసినట్టు దిశానిర్దేశం చేసిండు. ఇప్పటికే తర్వాత బహిరంగ సభకు జనాలను ఎలా సమకూర్చాలి, భారీ ఎత్తున ఇప్పటివరకు కని విని ఎరిగని రీతిలో ఈ యొక్క బహిరంగ సభ జరగాలని చెప్పేసి కూడా ఆ జన సమీకృత ఆ విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఆ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా ఆ ఒక ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. చూద్దాం మరి ఏం జరగబోతుంది ఇరవై ఏడవ తారీఖు తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతా ఉన్నాయి, ఈ యొక్క సభకు ఈ యొక్క సభకు ఏ విధంగా సభలో జరిగినటువంటి పరిణామాలను అధికార కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తిప్పి కొడుతుందని చెప్పేసి కూడా మనం చూడాల్సినటువంటి సందర్భం కూడా మనకుంది. చూస్తూనే ఉండండి Star News Telugu. ఇలాంటి అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సెన్సేషనల్గా ఉన్నటువంటి ఏ అప్డేట్ అయినా మీకు ముందు పెడుతూనే ఉంటాం. చూస్తూనే ఉండండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ను కూడా కామెంట్ రూపంలో రాయండి. Thank you.